తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. పవన్ కి మావోయిస్టు లేఖ వెనక భారీ కుట్ర. ఆశ్చర్యపోతున్నారా? ఇప్పుడు ఈ వార్తే సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. ఏంటి అంటే Pawan Kalyan గారికి మావోయిస్టులు లేఖ రాశారంట. సాధారణంగా మావోయిస్టులు లేఖలు ఎవరికి రాస్తారు అని అంటే అధికారంలో ఉన్న నాయకులు ఎవరైనా సరే అన్యాయాలు చేసినా, అక్రమాలకు పాల్పడినా, అవినీతులు చేసినా ఖచ్చితంగా వాళ్ళు హిట్ లిస్ట్లో ఉంటారు, లేఖ రాస్తారు. మరి అటువంటిది Pawan Kalyan గారికి లేఖ ఎవరు రాసి ఉంటారు? నిజంగా మావోయిస్టులే రాశారా, లేదు మావోయిస్టులు ముసుగులో ఇంకెవరైనా చేశారా? ఇది ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే మావోయిస్టులు, అసలు మావోయిస్టులు ఎందుకు తయారవుతారు అని అంటే సమాజంలో ఎవరైనా సరే కొంత అన్యాయాలకు గురైనప్పుడు ఆ అన్యాయాన్ని ప్రశ్నిస్తే దానికి సరైన సమాధానం లభించకో లేదా సరైన న్యాయం జరగనప్పుడు చదువుకున్న వాళ్ళు, కొంతమంది మేధావులు ఆటోమేటిక్గా ఏదైతే సమాజం ఉందో ఆ సమాజంలో ఉన్న మనుషులు, అదేవిధంగా అక్కడ ఉన్న అధికారులు, దాంతోపాటు నాయకులు, వీళ్ళందరూ కుమ్మక్కయ్యారనుకోండి, సో సమాజం పైన విరక్తి చెంది వాళ్ళు మావోయిస్టులుగా తయారవుతారు. అంటే వాళ్ళలో ఎంతో కొంత మానవతా విలువలు కూడా ఉంటాయి. అంటే ప్రజలకు అన్యాయం జరుగుతుంది అనే బాధతో చివరికి ఏం చేయాలో తెలియక కొంతమంది అట్లాంటి దారిని ఎత్తుకుంటూ ఉంటారు. సో అందులో చదువుకున్న వారు ఉంటారు, మేధావులు ఉంటారు కదా. మరి అటువంటిది ఇక్కడ Pawan Kalyan గారి పైన ఏ విధంగా మావోయిస్టులు లేఖ రాశారు అని చెప్పేసి నమ్మవలసి వస్తుంది. ఎందుకంటే Pawan Kalyan గారు గెలిచి, అంటే అధికారం చేపట్టి గట్టిగా నెల రోజులు అవలా, 12వ తేదీనే కదా ప్రమాణ స్వీకారం చేసింది. మరి ఈలోపు వీళ్ళు చేసిన కార్యక్రమాలు ఏంటి? ఇక్కడ ఆ శాఖకు సంబంధించిన దానిపైన ఆయన 1కి 4 సార్లు అధికారులతో కూర్చొని సమీక్షించటం, అసలు ఎంత అప్పులు ఉన్నాయి, ఏంటి, ఈ నిధులు ఎంత తీసుకురావాలి, ఎక్కడ ఏ విధంగా అభివృద్ధి చేయాలి, దాంతో పాటుగా ఏదైతే ఒక యువత మిస్సింగ్ కేసు ఉందో ఆ మిస్సింగ్ కేసును ఛేదించడం, అంటే పోలీసులకు ఆదేశాలు ఇవ్వడం, వాళ్ళు సక్సెస్ఫుల్గా ఛేదించడం, ఆ బిడ్డను తీసుకెళ్ళి ఆ తల్లికి అప్పచెప్పడం, ఇదంతా కూడా సక్సెస్ఫుల్గా నడిచిందిగా. మరి అటువంటిది Pawan Kalyan గారికి మావోయిస్టులు లేఖలు ఎవరు రాస్తారు? దీన్ని బట్టి ఆలోచించండి, ఎవరు రాసి ఉంటారు? ఇక్కడ ముఖ్యమైన అంశం, ఒకవేళ నిజంగానే లేఖ రాసి ఉంటే నేను చెప్తుంది, సాధారణంగా గతంలో మావోయిస్టులు ఎవరెవరికి రాసేవాళ్ళు, ఎవరెవరైతే అన్యాయాలు చేశారో, అక్రమాలు చేసేవాళ్ళు వాళ్ళకే టార్గెట్గా చేసుకుని లేఖలు పంపించేవాళ్ళు. మీకు గత ప్రభుత్వ పాలన అంటే 2019 నుంచి 24 మధ్య పరిపాలన అంతా సవ్యంగా సాగిందా? ప్రజా అభిమానం మేరకే జరిగిందా? ప్రజలు అందరూ సంతోషంగా ఉన్నారా అని అంటే మొన్న ఎన్నికల ఫలితాలను బట్టి అర్థం చేసుకోవచ్చు కదా. మరి అటువంటి పాలననే ఎక్కడా కూడా ఏలెత్తి చూపించే ప్రయత్నం మావోయిస్టులు చేయలేదు. మరి అప్పుడు లేని మావోయిస్టులు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు? ఇది కదా కీలకం. గత ప్రభుత్వ హయాంలో పార్టీ ఆఫీసుల మీద దాడులు జరిగినాయి, సామాన్య వ్యక్తులపైన దాడులు జరిగినాయి, కొంతమంది కార్యకర్తలపైన కూడా దాడులు చేశారు కదా, ఇంకొంతమందిని అయితే చంపేశారనుకోండి. మరి అటువంటి పరిస్థితులు అన్ని అరాచకాలు జరిగినప్పుడు ఆ ప్రభుత్వంలో అంతెందుకు సహజ వనరులను కూడా దోసేసుకున్నారు కదా. ఉదాహరణకి ఇసుక అనేది సహజంగా వచ్చే వనరులే కదా. మరి ఆ ఇసుకలో కూడా కుంభకోణాలు జరిగినాయిగా. అసలు ఇసుక అంటే బంగారంతో సమానంగా తీసుకెళ్ళిపోయింది గత ప్రభుత్వం. మరి ఆ విధంగా సహజ వనరులను దోసుకెళ్ళకపోవడం, దాంతోపాటుగా భూ కబ్జాలు, పర్యావరణం నాశనం చేయటం, ఎక్కడెక్కడ చెట్లు నరికేశారుగా. మరి ఇన్ని జరిగినా కానీ అప్పుడు ఎప్పుడు మావోయిస్టులు ఎక్కడ కూడా రియాక్ట్ అవ్వని పరిస్థితులు ఉంటే ఇప్పుడు మాత్రమే ఈ నెల రోజుల వ్యవధిలోనే ఎందుకు రియాక్ట్ అవుతారంటారు? సో దీనిపైన అనేక రకాలైన అనుమానాలు తలెత్తుతూ ఉన్నాయి. సో సరైన విచారణ జరిపి నిజంగా ఆ లేఖ వస్తే ఆ లేఖ వెనకాల ఎవరున్నారు, ఎవరి ప్రమేయం మేరకు ఈ విధంగా వచ్చింది అనేది కూడా ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. సో ఈ తరుణంలో ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేస్తుంది? ఓ ప్రక్కన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వ్యవస్థలన్నీ కూడా అతలాకుతలం అయిపోయి ఉన్నాయి, వాటన్నిటిని సరిచేసుకోవడానికే సమయం పడుతూ ఉంది. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు మీకు సివిల్ సప్లైస్కి సంబంధించి తీసుకోండి. ఆ శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఆయన తనిఖీలు చేపడుతుంటే మామూలుగా లేవు. ఎట్లా ఉంది అంటే తొవ్వే కొద్దిగా వస్తానే ఉన్నాయి, బయటపడతానే ఉన్నాయి ఆ అవినీతికి సంబంధించిన వ్యవహారాలు. మరి గత ప్రభుత్వ హయాంలో సివిల్ సప్లైస్కి సంబంధించి ఆయా మంత్రులుగా చేసిన కొడాలి నాని కావచ్చు, ఆ తర్వాత కారుమూరి నాగేశ్వరరావు కావచ్చు, వీరిద్దరిలో ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఎక్కడైనా తనిఖీలకి వెళ్ళారా? వెళ్ళి ఏం చేశారు? ఆ శాఖకు సంబంధించి అసలు వీళ్ళు చేసిన పురోగతి ఏంటి? అదంతా కూడా ఆలోచించాలిగా. మరి ఇప్పుడు వీళ్ళు అధికారం చేపట్టి గట్టిగా నెల రోజులు అవ్వలేదు, ఏ శాఖకు సంబంధించిన వాళ్ళు వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అసలు అక్కడ జరిగింది ఏంటి? పైగా ఏదైతే ఇప్పటి వరకు అంటే గత ప్రభుత్వ హయాంలో ఆ శాఖలకు సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయో అందులో ఉన్న ఆ లోటుపాట్లన్నీ సరిచేయడానికే సమయం పట్టేటట్టుంది. మళ్ళీ దానికి తోడు ఇప్పుడు అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళాలి, ఆ శాఖకు సంబంధించినంత కూడా సమీక్షించుకోవాలి. పైగా చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు, పోలవరం పైన కావచ్చు, అమరావతి పైన కావచ్చు, ఈరోజు విద్యుత్ పైన కూడా విడుదల చేస్తూ ఉన్నారు. మరి అంత చిత్తశుద్ధితో వీళ్ళందరూ కమిట్మెంట్తో చేస్తూ ఉంటుంటే ఇంకా వారికి మావోయిస్టుల నుంచి లేఖలు అని చెప్పేసి అంటున్నారు అంటే ఇది తట్టుకోలేక వీళ్ళ పరిపాలనా విధానాన్ని ఎక్కడా కూడా ప్రజలకి సంబంధించి వ్యతిరేకంగా నిర్ణయాలు ఎక్కడ తీసుకున్నది లేదే. ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఎవరో ఒకరు రియాక్ట్ అవుతారు. మరి ఇక్కడ అట్లాంటి పరిస్థితి లేదు కదా. ఏ నాయకుడు చూసినా అంటే అధికారంలో ఉన్న ఏ శాఖకు సంబంధించిన నాయకుడైనా, అంటే మంత్రి అయినా, అలాగే ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే ఎవరికి వాళ్ళు ప్రజలతో మమేకమైపోయి నడుస్తూనే ఉన్నారు. అంతెందుకు, ఏదైతే పెన్షన్ల పంపిణీ కార్యక్రమాల్లో స్వయాన ముఖ్యమంత్రి గారే అక్కడ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొంటే ఇంకా 175 నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళు, ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎక్కడెక్కడైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ యొక్క పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఓడిపోయిన చాట ఆ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఇన్ఛార్జీలు ఉంటారు కదా, వాళ్ళు పాల్గొన్నారు. సో ఈ విధంగా వీళ్ళందరూ కూడా ఒక మాట మీద కట్టుబడి ఆ విధంగా ప్రజలకు సేవ చేస్తూ ఉంటే, అయితే ఒక 6 నెలలు సంవత్సరం గడిచిన తర్వాత ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీవ్రమైన స్థాయిలో కనుక ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ నేతలు తీసుకుంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు రియాక్ట్ అవుతారు. పైగా ఇప్పుడు ఏకంగా మావోయిస్టులనే తెరపైన పెట్టేశారంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి ఎంతమంది ఇక్కడ కూటమి చేస్తున్న ఈ యొక్క పరిపాలనా తీరును చూసి కడుపులో మంట లేకపోతే బాధ. ఎందుకంటే వీళ్ళు కనుక ఆ పరిపాలన ఇలాగ కొనసాగించారనుకోండి ఖచ్చితంగా ఇంకా వేరే పార్టీకి స్కోప్ అనేది ఉండదు, స్పేస్ ఉండదు. సో అది ఒక బాధ కూడా ఉండి ఉండవచ్చు. ఈ విధంగా కుట్రలు పన్నారు అని చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సరే, ఏది ఏమైనా కానీ ఒకవేళ దీనిపైన విచారణ చేపట్టి, అధికారంలో ఉంది వీళ్ళు కాబట్టి విచారణ చేపట్టి దాని వెనకాల ఉన్నది ఎవరో అని కనుక బయటికి లాగ్గలిగారు అనుకోండి, సో భవిష్యత్తులో ఎట్లాంటి ఎవరు కూడా కుట్రలు పనడానికి అయితే అవకాశం ఉండదు. అలా కాకుండా వీళ్ళు పట్టించుకోకుండా ఏదైతే ఇప్పుడు వీళ్ళు పరిపాలనా తీరుపైన, ప్రజా సంక్షేమం పైన, అలాగే రాష్ట్ర అభివృద్ధి పైన కాన్సన్ట్రేట్ చేసి వీటన్నిటిని వదిలేస్తే అఫ్కోర్స్ ఇట్లాంటివన్నీ సోషల్ మీడియాలో వస్తూనే ఉంటే అనేక రకాల కథనాలు వస్తే మనం వాటిని ఎక్కడ పట్టించుకుంటాంలే అని చెప్పేసి అనుకుంటారా ఏంటి తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Janasena అధినేత Pawan Kalyan గారికి మావోయిస్టులు లేఖ వెనకాల భారీ కుట్ర ఉందా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.